అందరికీ కళాకారులకి, కళాభిమానులకు, కళా పోషకులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాన్సర్ సమీరా అనే అమ్మాయి యూట్యూబ్ ద్వారా నుంచి సిల్వర్ బటన్ ఈరోజు మరి అమెరికా నుంచి ఇక్కడికి వచ్చింది. ఒక ఆరు నెలల్లోనే చాలా సబ్స్క్రైబర్లు లక్ష దా లక్ష పైన దాటి చేరినందుకు సిల్వర్ బటన్ వచ్చింది. ఆ ఆ సందర్భంగా గాండ్లపెంట నుంచి రమేష్ అన్న గారు, హైదరాబాద్ నుంచి విఆర్సి రెడ్డి గారు, మరి రాంపల్లి సీను గారు, ఏరిస్వామి, అందరూ మా మిత్రులు, మా సమీరా బంధుమిత్రులు, మేమంతా ఇక్కడ చేరి ఒక ఒక ఫంక్షన్ మాదిరి చేసుకుంటున్నాం. ఎందుకంటే మొన్ననే శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళొస్తేనే రమేష్ అన్న, రెడ్డి గారు చాలా ముఖ్యంగా మాకు ఖచ్చితంగా ఆ ఖర్చు మేము ఎంతనగా చేస్తామని ఆ రోజు నుంచి అంటే లేదు ఇట్లా యూట్యూబ్ ద్వారా నుంచి సిల్వర్ బటన్ వస్తుంది, అప్పుడు కావాల్సిందంటే చేస్తాము ఫంక్షన్ అని అనుకొని ఈరోజు మాకు అయింది. ఈరోజు మీరందరూ ఆదరణ ఉండి ఇంతమంది మీరు ఆమెను ప్రోత్సహిస్తున్నందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందులో భాగంగా మాకి ముఖ్యంగా ఆన్లైన్ వాళ్ళకి మేము శిరసు వంచి నమస్కరిస్తున్నాము. మమ్మల్ని అందరినీ మీ ఒక ఛానల్ నుండి, మీ యూట్యూబ్ ఛానళ్ళు, మీ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇవన్నీ మీరు ఉండేదానికే మేము ఇంత అందరికీ చూపించగలుగుతున్నాము. అందులో భాగంగా కళా అభిమానులు, కళా పోషకులు, గురువులకి కూడా మేము ప్రత్యేకంగా శిరసు వచ్చి నమస్కరిస్తున్నాం. గురువులు, చెక్కభజన గురువులు ఉంటేనే మేమంతా ప్ర క్యాష్ డోల్ వాళ్ళము, డాన్సర్, మైన్, సౌండ్ సిస్టమ్ వాళ్ళము, మేమందరూ కూడా ఉంటాము. ఇప్పుడు గాండ్లపేట రమేష్ అన్న ముఖ్యంగా, ఈఆర్సి రెడ్డి గారు, రాంపల్లి సీను గారు, ఎరిస్వామి వీళ్ళందరూ ఇక్కడ చేరడానికి కారణము యూట్యూబ్ ఇట్లా వచ్చినందుకు చేసినారు. సిల్వర్ బటన్ ఇది ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు అమెరికా నుంచి ఒక లక్ష చిల్లర వచ్చినారు. ఇప్పుడు దీని ఇప్పుడు మీ అందరి సమక్షంలో యూట్యూబ్ బటన్ ఓపెన్ చేస్తుంది డాన్సర్ సమీరా గారు. చేయమా ఇంకంతే ఇంకంతే ఇట్లది. ఎంతో కష్టపడితే కూడా కొన్ని ఏండ్ల నుంచి ఛానల్ పెట్టి చాలా కష్టపడుతున్నా కూడా, ఎన్నో వీడియోలు పోస్ట్ చేస్తున్నా కూడా కొంతమంది పాపం చాలా ఇబ్బంది, యూట్యూబ్ ద్వారా నుంచి చాలా ఇబ్బంది పడినా కూడా ఇంతమంది సబ్స్క్రైబరు చేసుకోలేకపోతున్నారు. కానీ పెట్టిన ఆరు నెలల్లోనే దాదాపు అంటే లక్ష చిల్లర కావడము చాలా గర్వకారణమే. మా అదృష్టం అది, డాన్సర్ సమీరా దగ్గర మేము ఉండడము, ఇలాంటి మనిషి దగ్గర. మరి కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా తుగ్గలి మండలము ఎర్రగుడి గుండాల తాండా
ఎర్రగుడి గుండాల తాండ.
డాన్స్ మాస్టర్ సమీరా వజ్రాల సుబ్బరాయుడు కూతురు అయినటువంటి మరి గాయకురాలు డాన్సర్ సమీరా గారికి యూట్యూబ్ ద్వారా నుంచి సిల్వర్ బటన్ వచ్చినందుకు చాలా మేము గర్వంగా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము. ఓకే రెడీ. ఇంతమంది ఆదరణ, ఇంతమంది ప్రోత్సహిస్తునే దానికి ఈరోజు డాన్సర్ సమీరా అనే అమ్మాయి మనందరిలో వెలుగుబడి ఉంది. అమ్మవారి ఆశీస్సులు ఈమె కుటుంబానికి ఈమెకి ఎప్పుడు ఉండాలని కలమ్మ తల్లి సాక్షిగా మేమందరూ ఇక్కడ చేరిన వాళ్ళందరూ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి.